Hi hello guys, welcome back to Jawan Barya channel. ఈరోజు వీడియోలో ooty vacationలో మేము ఎక్స్ప్లోర్ చేసిన ప్లేసెస్, అలానే డే వన్లో మేము తిన్న ఫుడ్స్తో పాటు ఇక మాకు ootyలో ఒక సిల్లీ మోసం జరిగిందనమాట. ఇక్కడ కూడా ఇలాంటి మోసాలు జరుగుతాయా అని నాకు అనిపించింది. సో అదేంటి అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక మార్నింగ్ వెళ్ళగానే టీతో స్టార్ట్ చేసామన్నమాట. The worst tea ever అనిపించింది. ఎందుకంటే అమూల్ క్రీమరీ మిల్క్తో మేము ఈ టీని ప్రిపేర్ చేసాము. అలానే వర్గీస్ తిన్నాము. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి ఆర్డర్ చేసుకున్నాం అనమాట. కొండపైన రెసార్ట్ అయినా ఆర్డర్ మాత్రం మనకి ఆన్ టైం డెలివరీ అవుతుంది. అయితే దోశ, రెండు వడ, కొబ్బరి చట్నీ, అదే సాంబారు, ఇక టమాటో చట్నీ అయితే వచ్చింది దీని కాంబినేషన్గా. బ్రేక్ఫాస్ట్ అయితే యావరేజ్గా అనిపించింది. ఎలా ఉంటుందో అని మేము తక్కువ ఆర్డర్ చేసాము. బట్ ఓకే, తిన్నామన్నమాట. ఇక ఆ తర్వాత మధ్యాహ్నం ఫుల్గా ఆకలేస్తుంటే సరే బ్రేక్ఫాస్ట్ బాగుంది కదా అని లంచ్లోకి ఒక చికెన్ స్టార్టర్తో పాటు సింగిల్ సింగిల్గా ఇద్దరం బిర్యానీస్ ఆర్డర్ చేసుకున్నాం, నేను మా హస్బెండ్. యాక్చువల్లీ మేమిద్దరం ఫుల్గా ఆకలితో ఉన్నాం. క్వాంటిటీ ఎంత వస్తుంది అనేది మాకు ఐడియా లేకుండా ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే బాగానే అనిపించింది. ఇక సగం సగం తిని వేస్ట్ చేసామని చెప్పాలి. ఆ తర్వాత ootyని ఎక్స్ప్లోర్ చేద్దామని బయటికి వెళ్ళాం. ఇక మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ రెసార్ట్లోనే స్టే చేస్తున్నాం కాబట్టి ఆయన్ని బైక్ అడిగేసి అక్కడి నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్ ఉన్న టీ ఫ్యాక్టరీ, చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే విజిట్ చేసాము. టీ ఫ్యాక్టరీ, చాక్లెట్ ఫ్యాక్టరీ ఒకే దగ్గర ఉంటుంది కానీ ootyని ఆ కొండపై నుంచి బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మంచి గాలి, చాలా బాగుంది వ్యూ అయితే. ఇక టీ ఫ్యాక్టరీ విషయానికి వస్తే లోపల టీ మేకింగ్ అనేది ఎలా అవుతుంది, చాక్లెట్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేస్తారు, దానిలోకి యూజ్ చేసే మెటీరియల్స్ ఏంటి అనేది మనకి ఇక్కడ క్లియర్గా వీడియోస్ ద్వారా, అలానే అక్కడ వర్క్ చేసిన పర్సన్స్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. మనం ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ అలానే ఆ టీ ఫ్యాక్టరీలో మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ వాటిని ఎలా ప్రిపేర్ చేస్తారన్నది కూడా రియల్గా చూడొచ్చు. ఇక వాళ్ళు వాడే టీ ఆకు ప్రతిదీ కూడా మనకి చూపిస్తారు. అండ్ చాలా దగ్గర టీ ఫ్యాక్టరీకి సంబంధించిన క్లియర్ ఎక్స్ప్లెనేషన్ బోర్డ్స్ కూడా ఉంటాయన్నమాట. మనకి కావాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. ఒరిజినల్ టీ ఫ్లేవర్స్ కావాలి, టీ లవర్స్ అన్న వాళ్ళు చాలామంది ఎక్కువ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళందరికీ this is the best place అని అనిపించింది. ఇక మనకి ఫ్లేవర్స్ ఎలా ఉంటాయి అనేది తెలుసుకోవడానికి కూడా వాళ్ళు రియల్గా టీస్ ప్రిపేర్ చేసి ఇస్తున్నారనమాట. ఇంకా మనకి ఈ ఫ్యాక్టరీ నుంచి ooty వ్యూ మాత్రం నిజంగా చాలా బాగుంటది. చల్లని గాలి, అలానే ootyలో కొండపైన ఉన్న రెసార్ట్స్ కానీ, చిన్న చిన్న ఇల్లులు కానీ, అక్కడ హౌస్ ఎలా బిల్డ్ చేస్తారు అనేది మొత్తం అక్కడ చూపిస్తారు, మనం చూడొచ్చు సారీ. అయితే ఇక టీ ఫ్లేవర్స్ కోసం మనకు అక్కడ టీస్ అనేవి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మనకి ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ బట్టి మనం టీ ప్యాకెట్స్ అనేవి కొనుక్కోవచ్చు. ఇక టీ తాగుతూనే మిగతా ఫ్యాక్టరీ మొత్తం కూడా మనము ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. అలా మేము టీ తాగుతూ మాకు నచ్చిన ఫ్లేవర్ టీ తాగాము. తాగి ఆ టీ పొడి ఎలా తయారు చేస్తున్నారో అదంతా చూసాక ఇక టీ షోర్ మనకేంటంటే ఒక షాప్ లాగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. మేము కూడా ఒక టీ ప్యాకెట్ అయితే తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత మేము చాక్లెట్ ఆహ్, ఇచ్చే స్టోర్‌కైతే వెళ్ళాము. చాక్లెట్స్ అయితే చాలా హెవీ కాస్ట్ ఉన్నాయి. ఎవరైనా అడిగితే, లేదు మీకు కావాలనుకుంటేనే కొనుక్కోండి అవసరమైతేనే. లేదు ఫ్రిడ్జ్‌లో తీసుకెళ్ళి దాచిపెట్టడానికైతే అస్సలు కొనొద్దు. చాలా హెవీ కాస్ట్ అనిపించింది. టేస్ట్ అయితే నాకు నార్మల్‌గానే అనిపించిందనమాట. మరీ ఆ! ఓకే అన్నట్టు లేదు. అండ్ మాకిక్కడ జరిగిన మోసం ఏంటి అంటే, మేము చాక్లెట్ డబ్బాలు త్రీ ఆల్మోస్ట్ త్రీ తీసుకున్నాము. కానీ మాకు టూనే సంచిలో పెట్టిచ్చారు. మేము చూసుకోలేదు. రూమ్‌కొచ్చి చూసుకున్నామనమాట. ఆ పక్కనే షాపింగ్‌కి ఎక్స్‌ప్లోర్ చేయడానికి hand bags, watches, kids clothes అన్నీ ఉన్నాయన్నమాట. కిడ్స్‌కి సంబంధించిన థింగ్స్ అన్నీ ఉన్నాయి. సో, ఇక్కడ మా హస్బెండ్ నా కోసం హ్యాండ్ బ్యాగ్ కోసం సెలెక్ట్ చేస్తున్నారనమాట. అలా హ్యాండ్ బ్యాగ్స్ మనకు అమ్మాయిలకి హ్యాండ్ బ్యాగ్స్ మన థింగ్స్ కనిపిస్తే మనం అస్సలు మిస్ చేసుకోము కదా! సో, ఫైనల్‌గా నా కోసం అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ పర్చేస్ చేసి ఇచ్చారు. ootyలో ఈ బ్యాగ్ కాస్ట్ ఎంత అయ్యుంటుంది అనుకుంటున్నారో గెస్ చేసి నాతో కామెంట్స్‌లో చెప్పండి. అలానే అక్కడ ఎక్స్‌ప్లోర్ చేసి ఇంటికైతే తిరిగి రూమ్‌కైతే వచ్చేసాము. రూమ్‌కొచ్చిన తర్వాత మళ్ళీ ఫుడ్ ఆర్డర్ చేసుకున్నామనమాట. ఈసారి సేమ్ రెస్టారెంట్ నుంచి మళ్ళీ తందూరి, చికెన్ తందూరి అలానే ఒక్క సింగిల్ బిర్యానీ ఆర్డర్ చేసాము. తినగలుగుతామా లేదా అనుకున్నాం కానీ ఎందుకో ఆఫ్టర్‌నూన్ యావరేజ్ టేస్ట్ కూడా నైట్ అనిపించలేదు. ఇంకేదో తినాలి అన్నట్టు లైట్ లైట్‌గా తినేసి అలా పడేసాము. అండ్ హెవీ చలి. దాంతో అసలు అక్కడ ఒక్క డే కంటే ఎక్కువ ఉండలేనని అనిపించింది. ఇమీడియట్‌గా బస్ బుక్ చేసుకున్నాము. నెక్స్ట్ డే రెసార్ట్ ఖాళీ చేసి మిగతా ప్లేసెస్ ఎక్స్‌ప్లోర్ చేసాము. అలా ఈవినింగ్ బస్ ఎక్కేసి రిటర్న్ మా లొకేషన్‌కి వచ్చేసామనమాట. డే టూ ఎలా ఉంది అన్నది నేను నెక్స్ట్ వీడియోస్‌లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ooty వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇలాంటి మోసాలు జరుగుతాయా అని ఒక విషయంలో షాకింగ్‌గా అనిపించింది. మరి మీకేమైనా ఇలా జరిగాయా? నాతో కామెంట్స్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.